అందరికీ ఆక్వా టెక్యాల శుభాకాయలు తెలియజేస్తున్నాం ఈరోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు నడిబొడ్డిలో ఉన్న మరి చంద్రశేఖర్ గారి కళ్యాణ మండపలో ఆక్వా రంగం అభివృద్ధి కోసం గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఆక్వా రంగం కోసం పాటుపడుతున్న ఆక్వాటెక్ మాసపత్రిక అని మేము ఈ రోజున ఆక్వాకల్చర్ ఈవెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఎక్స్పో రెండు రోజులు నిర్వహించడం భాగంగా ఈరోజు ఆదివారం నాడు ప్రత్యేక ఇనాగ్రేషన్ ఎక్స్పోని ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్తో పాటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఒరిస్సా వెస్ట్ బెంగాల్ గుజరాత్ నుంచి వివిధ రకాల స్టాల్స్ని ఈ ఎగ్జిబిషన్లో మరి డిస్ప్లే చేయడం జరిగింది అయితే ఏది ఏమైనప్పుడు కూడా ఆక్వారంగం ప్రస్తుతం కష్టపరుస్తున్న దృశ్య రంగాన్ని ముందుకు తీసుకురావాలని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకునే పరిస్థితి ఎక్కడ కనిపించలేదు ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే రంగాన్ని అభివృద్ధి చేయాలని నర్సాపురంలో ప్రత్యేకమైన యూనివర్సిటీని ఏర్పాటు చేయడం అనేది అభినందనీయం మరి ఎంతవరకు అనేది కూడా మనం వేసి చూడాలి ఆ యూనివర్సిటీలో మరి మంచి విద్యార్థుల్ని మరి తీర్చిద్దాలని ముఖ్య ఉద్దేశంతోనే యూనివర్సిటీ పెట్టారని మేము అనుకుంటున్నాం మరి ప్రస్తుత పరిస్థితుల్లో రంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం వివిధ పథకాలను ప్రకటించినప్పుడు కూడా అవి సక్రమంగా జరిగిన పరిస్థితులు ఎక్కడా కనిపించలేదు మరి ఆక్వ రంగంలో సుమారుగా ఇండియాకి ఆంధ్రప్రదేశ్కి మరి మొదటి స్థానంగా మరి రంగంలో పెట్టుబడులు పెట్టి రంగం ఆదాయమే మొదటి స్థానంలో పన్నుల రూపంలో ఈ రోజున భారతదేశంగా నడవడానికి ముందందులో ఉంది ఈరోజు మాకు డిమాండ్ ఏంటంటే మరి రైతుల ధర మేము చెప్తున్నాం మరి ఆర్బీఐ ఆర్బీఐ ఆర్బీకే ద్వారా రైతు పరిష్కర్ల ద్వారా కూడా సీడు ఫీడు మెడిసిన్స్ కూడా మరి సబ్సిడీ రూపంలో ఇప్పించి అలాగే ప్రత్యేకంగా గవర్నమెంట్ కొన్ని సబ్సిడీ రూపంలో ఎమర్జెన్సీ పరిస్థితుల్లో రొయ్యలు కొనుగోలు చేయాలని కూడా మరి రైతుల తరపు మేము తెలియజేస్తున్నాం మరి ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆక్వా రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆక్వా రైతులే ఆంధ్రప్రదేశ్కి ఎన్నుముగ్గా ఉన్నారని తెలియజేస్తూ మరి ఈరోజు ఈ ఈవెంట్లో ఈరోజు రేపు కూడా రెండు రోజులు కూడా మరి ఆంధ్రప్రదేశ్ పలు ప్రాంతాల నుంచి కూడా రైతులు వచ్చి ఈ కార్యక్రమంలో మరి చెరించడం జరుగుతుంది ఈరోజు రేపు కూడా మరి టెక్నికల్ సెమినార్లో ప్రముఖ ఆక్వా శాస్త్రవేత్తలతో ముఖాముఖి చర్చ జరుగుతుంది ఆక్వాలో వచ్చే రొయ్యలకు చేపలకు వచ్చే వ్యాధులు వాటి నివారణ వాటి నిర్ధారణ మీద ప్రత్యేకంగా మరి శాస్త్రవేత్తలతో మరి ముఖాముఖ చర్చ జరుగుతుంది ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వాలు ఆక్వ రంగాన్ని మరి సబ్సిడీ రూపంలో ఇవ్వాలని కూడా మనం చేస్తున్నాం మరి సుమారుగా ఆక్వా రంగం పెట్టి నలభై సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ప్రస్తుత పరిధిలో మూడు వేల తొమ్మిది వందల ఇరవై కంపెనీలు మెడిసిన్ కంపెనీలు ఉన్నాయి ఆల్రెడీ నలభై ఆరు కంపెనీలు ఫీడ్ కంపెనీలు ఉన్నాయి ఆల్రెడీ నలభై ఐదు కంపెనీలు ఎక్స్పోర్ట్ కంపెనీలు ఉన్నాయి అలాగే ఐదు వందల పైగా ఫ్యాక్చరీస్ ఉన్నాయి మరి ఈ రోజున మరి ఇన్ని కంపెనీలు ఉన్నా కానీ ఇంకా రైతులకు కూడా చాలా జీన పరిస్థితులు ఉంది మరి రైతు పండించిన పంటని ఎమర్జెన్సీగా కొని రైతులు గిట్టుబాటు కల్పించాలని కూడా రైతుల పక్షాన మేము తెలియజేస్తూ మరి ఈ రెండు రోజుల పోక్రమంలో రైతులందరూ కూడా మంచి బాసన కల్పిద్దామని ముఖ్య ఉద్దేశంతో ఈ అక్వట కెక్స్పోని మరి ఈ రోజున ఇరవై నాలుగు ఇరవై తేదీల్లో ఈ కళ్యాణ మండలంలో ఏర్పాటు చేశాం ఈ కళ్యాణ మండపం ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఇదంతా కూడా ఫ్రీనే దీంట్లో ఏమి కూడా ఫీజులను వదిలి చేయో ఏది ఏమైనప్పుడు కూడా అందరూ కూడా పాల్గొని ఆకువరామం కోసం మరి అందరూ కృషి చేయాలని కూడా కోరుకుంటున్నాను నా పేరు కోన జోసెఫ్ మరి చీఫ్ ఆర్గనైజర్ ఆక్పట ఎక్స్పో విజయవాడ థ్యాంక్ యూ వెరీ మచ్